Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు విజయవాడ సిటీ పోరంకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో new independent three B H K flat car parking సౌకర్యంతో ఈ మంచి ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో అమ్మకం కలదు. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే ఇచ్చారండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది న్యూ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పోరంకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో థర్టీ త్రీ ఫీట్ రోడ్లో ఉండే ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. బ్యాంకు వేలంలో కేవలం ఎనభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, న్యూ కన్స్ట్రక్షన్ అండి. సో ఇక్కడ మనకి స్టెప్స్ కూడా ఇచ్చారండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల ఐదు వందల పదిహేను ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. సో ఎంట్రన్స్లో మనం ఇక్కడ గేటు కూడా పెట్టుకోవచ్చండి. మనకి ఎంట్రన్స్ టేక్ వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, లోపలంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేసు. ఇక్కడ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే చేశారండి. చూస్తున్నారు కదా, ఈ ఈ ఫ్లాట్ అనేది ఇండిపెండెంట్గా ఉంటుందండి. సో చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. ఇదైతే హాల్ స్పేసింగ్ అండి. కిందంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయండి. ఇక్కడ మనకి విండో కోసం స్పేస్ కూడా పెట్టారండి. సో పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. సో ఇది మనకి మొత్తం త్రిబుల్ బెడ్రూమ్గా కన్స్ట్రక్షన్ చేశారండి. చూస్తున్నారు కదా. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల ఐదు వందల పదిహేను ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. దీని ప్లింత్ ఏరియా వచ్చేసి పద్దెనిమిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది.
దీనికి కార్ పార్కింగ్ అయితే two hundred feet car parking ఇచ్చారండి.
ఇది అరవై ఐదు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, బిల్డర్ ఇంటీరియర్ వర్క్ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాలి. దాని గురించి మీరు మాట్లాడుకోవాలి. బ్యాంక్లో మాత్రం మీకు ఉన్నది ఉన్నట్టుగా హ్యాండ్ ఓవర్ అయితే చేస్తుందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా కోటి రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ ప్రాపర్టీని. సో చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. లోపలంతా కూడా టైల్స్ ఫినిషింగ్ కింద నుంచి పై వరకు ఇచ్చారండి. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఈ గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయండి.
సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఉన్నాయి. అలాగే పిఓపి సీలింగ్ చేసి ఉందండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. కిందంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ ఇండిపెండెంట్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది పోరంకి class and decent area. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. కింద నుంచి పై వరకు టైల్స్ ఫ్లోరింగ్ అయితే చేయించుంది. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇది పూజా మందిరం అండి. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. సో ఇక్కడ ఒక మనిషి అయితే కూర్చొని పూజ చేసుకునేలాగా ఈ పూజా మందిరం అయితే ఇచ్చారండి. సో అలాగే చూస్తున్నారు కదా, ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఉన్నాయండి. అలాగే గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. కింద టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సో చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారండి దగ్గరుండి. సో దీంట్లో సిమెంట్ ట్రాక్స్ కూడా ఇచ్చారండి. ఫ్లాట్ అయితే పెద్ద ఫ్లాట్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది కిచెన్ ఏరియా అండి.
ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి అయితే ఇంకా కొంచెం వర్క్ అయితే ఉందండి. బిల్డర్ ఇంటీరియర్ వర్క్ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాలి. దాని గురించి మీరు మాట్లాడుకోవాలి. బ్యాంక్లో మాత్రం మీకు ఉన్నది ఉన్నట్టుగా హ్యాండ్ ఓవర్ అయితే చేస్తుందండి. మార్కెట్ వాల్యూ ప్రకారం కోటి రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో ఇప్పుడు మనకి ఎనభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఎవరైతే సిటీకి దగ్గరలో ఒక మంచి ఇండిపెండెంట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో, వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఆక్షన్ టైం కూడా లేదండి. ఆక్షన్లో రేట్ అనేది పెరగడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.